విఘ్నాలు తొలగించే ఆదిదేవుడు గణపయ్య ఆశీస్సులు అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో పాత కూరగాయల మార్కెట్లో న్యూ టైగర్స్ యూత్ క్లబ్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జెమినీ రాయల్ బాయ్స్ ఏర్పాటు చేసిన గణేష్ మండపంలో తొలి పూజ కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విప్ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. స్వామివారి ఆశీస్సులతో వేములవాడ నియోజకవర్గంతో పాటు సిరిసిల్ల జిల్లాకు ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని వేడుకున్నారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పల్లె నుంచి మొదలుకుని పట్నం వరకు నేడు గణనాథుని పూజలు ప్రారంభమయ్యాయని ఆలయ మండల నిర్వాహకులు, యువకులు ప్రభుత్వం చెప్పే సూచనలు, సలహాలు పాటిస్తూ శాంతియుత వాతావరణంలో వినాయక నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవాలన్నారు. నిమజ్జనం సందర్భంగా భక్తి భావంతో వినాయక శోభాయాత్రను కన్నుల పండుగ నిమజ్జన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా సూచించారు. ముప్పై మూడు వసంతంలోకి అడుగుపెడుతున్న న్యూ టైగర్ యూత్ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లు, మండప నిర్వాహకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తేషాం దుష్టో భగవాన్ మంగళాయతమధి లాభ సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పమాన్ పశుమాన్ భవతి యోపామపామాయత. గణపతి బప్ప, గణపతి బప్ప.
महाराज की बोलो गणेश महाराज की।
వేములవాడ పట్టణంలో పాత కూరగాయల మార్కెట్లో గల న్యూ టైగర్స్ క్లబ్ ఆధ్వర్యంలో గణపతి ప్రతిష్టాపన జరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పెద్దలు మా అన్నగారు వేములవాడ శాసనసభ్యులు మరియు తెలంగాణ ప్రభుత్వ విప్ గారు గణపతి దగ్గరికి వచ్చి పూజలు చేయడం చాలా సంతోషం.
పట్టణ ప్రజలకు ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై మూడు సంవత్సరాలుగా పాత కూరగాయల మార్కెట్లోని న్యూ టైగర్ యూత్ క్లబ్ ఆధ్వర్యంలో గణేష్ ప్రతిష్ఠించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఈసారి మా అన్నైనటువంటి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిధి గౌరవ శాసనసభ్యులు ఆదిశ్రీన గారు రావడం చాలా సంతోషం. వేములవాడ పట్టణం అభివృద్ధితో పాటు ముందుకు దూసుకెళ్తున్న తరుణంలో ఆయనకు ఆ విఘ్నేశ్వరుడు ఆయురారోగ్యాలు ఇచ్చి చల్లగా చూడాలని కోరుకుంటూ.
మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు రాష్ట్ర విప్ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు పూజ చేయడం మరియు కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పూజ చేయడం, పట్టణ ప్రజలు సోదరి సోదరిమణులు ఆయుర ఆరోగ్యంతో సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుచు ఆ వరసిద్ధుని వినాయకుని ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి ఉండాలని, పాడి పంటలతోని సౌకర్యంగా అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుచు.
అసోసియేషన్ ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాల నుంచి పాత కూరగాయల మార్కెట్లో వినాయకుడు పెట్టడం జరుగుతుంది. ఈ వీరంతా అప్పుడు గతంలో టీడీపీ వర్గానికి చెందిన వారు, అప్పుడు తెలుగుదేశం వినాయకుడు అనేది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వినాయకుడు ఇక్కడ మొట్టమొదటిగా మా ఎమ్మెల్యే గారి చేతుల మీద పూజ చేయడం జరిగింది. ఆ వినాయకుడి ఆశీస్సులు మా ఎమ్మెల్యే గారికి ఉండాలి. వేములవాడ నియోజకవర్గ ప్రాంతం ప్రజలందరినీ చల్లగా చూడాలి.
వినాయక చవితి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ, భక్తులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. వినాయక చవితి పర్వదిన సందర్భంగా ఆ విఘ్నేశ్వరుని వేడుకుంటున్నాను. ఈ ప్రాంత ప్రజలందరికీ, ఈ ప్రాంతానికి, వేములవాడ ప్రాంతానికి, సిరిసిల్ల జిల్లాలో ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూసి ఈ ప్రాంతము, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ప్రతి ఒక్క కుటుంబానికి విఘ్నేశ్వరి తన సంపూర్ణ అనుగ్రహం, కృపా కటాక్షాలు అందజేసి అందరూ సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అష్టతో ఆయుర్వేదంతో ఉండేలా మీ దీవెనలు ఉండాలని చెప్పిన భగవంతుని సందర్భంగా ప్రార్థిస్తూ ఆ విఘ్నేశ్వరుడు తొలి పూజలో పాల్గొన్నటువంటి కిషణ దంపతులు దంపతులు శ్రీధర్ గారి దంపతులతో పాటు చాలామంది ప్రాంతాల భక్తులు పులిరాంబాబు గారు రమ్మని ఆహ్వానించినప్పుడు తొలి పూజకు రావడం జరిగింది. ఆ విఘ్నేశ్వరుని వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలి, లోక శాంతి జరగాలి, ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి, పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు బాగుండాలని చెప్పని ఆ దేవదేవుణ్ణి, ఆ విఘ్నేశ్వరుని ఈ సందర్భంగా ప్రార్థిస్తూ, కొలుస్తూ, ఈ నవరాత్రోత్సవ సందర్భంగా ఈ తొమ్మిది రోజులు పల్లెల నుంచి మొదలుకొంటే ప్రతి గ్రామంలో వాడవాడన, పట్టణంలో వాడవాడన, నగరంలో కూడా వాడవాడన, దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా ఆ గణనాథుని వినాయక చవితి సందర్భంగా ప్రతిమలు నెలకొల్పుకొని పూజలు చేసేటువంటి కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నేను ఆయా గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఉన్నటువంటి ఆలయ మంటప నిర్వాహకులకు, యువకులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు, సలహాలు పాటిస్తూ శాంతియుత వాతావరణంలో భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతో ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారికి ప్రీతిపాత్రమైనటువంటి పూజలను బ్రాహ్మణోత్తముల చేత చేపట్టి నిమజ్జనోత్సవం సందర్భంగా కూడా భక్తి భావంతో, భక్తి శ్రద్ధలతోటి శోభయాత్రను కన్నుల పండుగగా ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందేలా భక్తి భావంతో నిమజ్జనోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రభుత్వం పక్షాన సూచన చేస్తూ.